ప్రభునందు ప్రియులారా, శ్రద్ధగా ఈ మాటలు మీరు ఆలకించాలని ప్రభు పేరట కోరుతున్నాను. నలభై పగల్లో నలభై రాత్రులు మోషేని దేవుడు ఉపవాసంలో పెట్టాడు. అనండి, మోషేని దేవుడు ఉపవాసంలో. మోషే ఉపవాసం ఉండాలనుకోవాలి, అది తెలియదు అసలు. ముందు రాత్రి ఎస్ఎంఎస్ ఏం రాలేదా? నాన్న ఉదయం మనకు సిద్ధపడి కొండ మీదకి రా అన్నాడు. మామూలుగా వెళ్ళిపోయాడు. నలభై పగళ్ళు రాత్రులు ఉండాల్సి వస్తుంది కానీ ఉపవాసం ఉండాలని కానీ మోషేకేమి తెలీదు. కానీ దేవుడు తెలుసుగా. మరి డ్రై ఫ్రూట్స్ రెడీ చేశాడా? గ్లూకోని డబ్బా పెట్టాడా? లస్సీ ప్యాకెట్లు తెచ్చాడా? విజయ తేలేదుగా, అట్టుంచేశాడు. ఈ నలభై రోజులు మేఘములో ఉంచి ఉపవాసాలు ఉంచి ఏం చేశాడు తెలుసునండి? మందిరం ఎలా కట్టాలో చెప్పి పంపించాడు. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు చెప్పండి, ఈ నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయానికి వచ్చేసరికి ఐగుప్తులోంచి ప్రజలు బయటకు వచ్చారా లేదా? గట్టిగా చెప్పాలా. సముద్రం చీలిందా లేదా? యువతల ఒడ్డుకు వచ్చేసారా లేదా? మేఘములో నుంచి దేవుడు వారికి నీడనిస్తున్నాడా లేదా? బండలోంచి నీళ్ళు ఇస్తున్నాడా లేదా? ఆకాశం మన్నా వస్తుందా లేదా? ఇవన్నీ చిన్న చితక అద్భుతాలు కాదు, బీభత్సమైన అద్భుతాలా కాదా? ఇన్ని అద్భుతమైన కార్యములు జరుగుటకు ముందు ఏయ్ మోషే, ఒక్క డెక్క విడవబడకుండా ప్రజలను రక్షించిన స్వల్ప కార్యం నించున్నావా? Go for a long fasting అన్నాడా? అనలా. ఎర్ర సముద్రము చీలుట మామూలు సంగతి, ఉపవసించుము అనలా. ఏయ్ బండలో నీళ్లు నీ వెనక నడిచి వచ్చిన మామూలు కార్యమా, ఫాస్టింగ్ అన్నాడా? అనలా. ఇన్ని భీకరమైన అద్భుతాలు వచ్చినప్పుడు కర్ర చాపు నానా నీకెందుకు, నేను చేస్తాను కదా అన్నాడు. సింపుల్గా చేశాడు అన్ని. ఈ అద్భుతాలన్నీ అయిపోయి, సముద్రాలు చీలిపోయి, నింగి చీలిపోయి, నేల చీలిపోయి, యేసు రక్తమే చేయి, బండ చీలిపోయి, అద్భుతాలన్నీ అయిపోయిన తర్వాత నలభై రోజులు ఉపవాసంలో పెట్టేశాడు. అద్భుతాలకు కాదు ఉపవాసం, అద్భుతాలను అయిపోయాక ఉపవాసంలో పెట్టాడు. పెట్టి పచ్చి మంచి లేకుండా అటాగే కూర్చోబెట్టి ఏం చెప్పాడంటే, పరలోకములో ఉన్న దేవాలయం అంతా చూపించాడు. చూసేవా, మందసం ఎటుంటది, దీపవృక్షం, సన్నిధి రొట్టెల బల్ల, ఒక్కొక్క ఉపకరణాన్ని చూపించి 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 అర్థమైందా, ఇట్లా కట్టాలి నానా అని చెప్పేపాటికి నలభై రోజులు పట్టింది. స్తోత్రం చెప్పొచ్చుగా. అంటే ఇప్పుడు ఉపవాసం దేనికి పెట్టాడు దేవుడు? బాగా వినండి, ఉపవాసం దేవుని పెట్టాడు ఆ స్వస్థతల కొరక, అద్భుతాల అద్భుతాల కొరక, ఆశ్చర్యకార్యాల కొరక, సమస్యలపై విజయము కొరకు, అద్భుతముల ఆశ్చర్య కార్యముల కొరకు ఉపవాసం ఉండకూడదని నేను అనడం లేదు, దానికి వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. కానీ అసలు మొట్టమొదటి ఉపవాసము దేవుడే ప్రవేశపెట్టిన, దేవుడే బయలుపరిచిన, దేవుడే నేర్పించిన, మనిషి ప్రమేయము లేని దేవుని చేత నియమించబడ్డ మొట్టమొదటి ఉపవాసం దేవుని ప్రణాళిక నేర్చుకోవడానికి, పరలోక సంగతులు గ్రహించడానికి, పరలోకపు దేవాలయం అర్థం చేసుకోవడానికి, పరలోకములను మహిమ గుడార భూమి మీదకి రావడానికి, పరలోక రాజ్యం భూమి మీద స్థాపించబడ్డానికి, ఆ మహిమ ఇక్కడికి రావడానికి కావలసిన దర్శనం, ప్రత్యక్షత, ఉపదేశం పొందడానికి ఉపవాసం నేర్పాడు.
కటాకట్టిగా దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉపవాసాలు ఎందుకంటే దేవుని మనసు అర్థం చేసుకోవడానికి, ఉపవాసం ఎందుకంటే దేవుని ప్రత్యక్షత పొందడానికి, ఉపవాసాలు ఎందుకంటే పరలోక సంగతులు ప్రత్యక్షతగా పొందడానికి, ఉపవాసం ఎందుకంటే మహిమ గుడారపు దర్శనం పొందడానికి, ఉపవాసం ఎందుకంటే పరలోకమును నా మహిమ భూమి మీద మనం పొందడానికి. ఆమేన్.